తుర్కపల్లి ప్రజలందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తుర్కపల్లి వాసి జక్కుల సత్యనారాయణ గారు భారతీయ జనతా పార్టీ పైన ఒక వీడియో, ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దానికోసమే నేను ఈ యొక్క వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశము. ఎవరేమనుకోద్దు దయచేసి. భారతీయ జనతా పార్టీ ఓడిపోవాలని దేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల వారు కోరుకుంటున్నారంట. ఈయన చెప్తా ఉన్నాడు. ఎస్సీలు కోరుకుంటారు కదా, మరి అత్యధిక దళితులు ఉన్నటువంటి రాష్ట్రం ఉత్తరప్రదేశ్లో. ఉత్తరప్రదేశ్లో అత్యధిక జనాభా ఉంటుంది, ఎస్సీలు, దళితులు. మరి రెండుసార్లు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చింది. ఎందుకు వచ్చిందంటావు? మరి త్రిపురలో ముప్పై మూడు శాతం మంది ముస్లింలు ఉంటారు. మరి బీజేపీ ప్రభుత్వమే రెండుసార్లు వచ్చింది. ఎందుకు వచ్చిందంటావు? మరి అత్యధిక ఎస్టీలు ఉన్నటువంటి రాష్ట్రం ఛత్తీస్గఢ్. మరి బీజేపీ ప్రభుత్వం ఎందుకు వచ్చిందంటావు? మరి ఈ దేశంలో ఉన్న అనేక రాష్ట్రాలలో బీసీలు ఉన్నారు, ఎక్కువ జనాభా గల బీసీలు ఉన్నారు. మరి బీసీలు ఉన్న రాష్ట్రాలలో బీజేపీ ప్రభుత్వమే ఉన్నది. మరి ఎందుకుందంటావు? మరి రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రెండు వందల ఎనభై రెండు సీట్లు వచ్చినాయి. మరి రెండు వందల రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లు వచ్చినాయి. మరి ఈ దఫా ఎలక్షన్లలో నరేంద్ర మోడీ గారికి నాలుగు వందల సీట్ల వరకు వస్తాయని చెప్పి దేశంలోని అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. దేశ ప్రజలు కూడా పెద్ద ఆయనకు ఈసారి ఓటేద్దాం, ఎందుకంటే ఈ దేశంలో ఉన్న అనేక సమస్యలకు పీడిస్తున్నటువంటి, తరతరాలుగా పీడిస్తున్నటువంటి అనేక సమస్యలను పరిష్కారం చూపిస్తున్నాడు కాబట్టి ఆయనకు మరొకసారి అవకాశం ఇద్దామని దేశ ప్రజలందరూ ఓటేసి నాలుగు వందల సీట్లు ఇద్దామనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకు అనుకుంటారు చెప్పు? మరి ఈ దేశంలో చాలా సమస్యలకు పరిష్కారం చూపించినటువంటి నరేంద్ర మోడీ గారికి మరి దేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక దేశాలలో కూడా నరేంద్ర మోడీ నాయకత్వాన్ని ప్రశంసిస్తున్నారు. అది క్రిస్టియన్ రా దేశాలు కావచ్చు, ముస్లిం దేశాలు కావచ్చు. అంతెందుకు కాక పాకిస్తాను తెలుసుగా, మన శత్రు దేశమే కదా, ఎప్పుడు మనం నాశనం కావాలని కోరుకుంటూ ఉంటుంది. ఆ దేశ పార్లమెంట్లో కూడా నరేంద్ర మోడీ జిందాబాద్, నరేంద్ర మోడీ జిందాబాద్ అని ఒక నినాదం ఇచ్చారు. ఎందుకు ఇచ్చి తెలుసా? ఈ దేశాన్ని అనేక సమస్యలను పీడిస్తున్న సమస్య పరిష్కారం చూపిస్తూనే ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. ఎందుకు అనుకుంటున్నావు? ఎందుకు ఇస్తావు అనుకుంటారు ఓటు? ఊరికే వేయరు కాక ఓటు అనేది ఎంతో పని చేస్తే కానీ ఓటేస్తారు. ఒక వార్డ్ మెంబర్ గెలవాలంటే ఎంత కష్టమైతే తెలుసా? అలాంటిది ఈ దేశాన్ని పరిపాలించాలంటే ఎంత కష్టమైతే తెలుసా? నోటితోటి అనగానే పోస్ట్ పెట్టగానే అయిపోదు కాక. మరియు ఐదు వందల సంవత్సరాల నుంచి హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరాముని గుడి లేక ప్రతి ఒక్క హిందూ మనోవేదన మనందరికీ తెలిసిందే. మరి అలాంటి అయోధ్య రామాలయం, భవ్యమైన దివ్యమైన రామాలయం మొన్ననే జనవరి ఇరవై రెండవ తారీఖు రోజు మనం ప్రాణప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. మరి ఎవరు చేశారంటే అవన్నీ? ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎవరు రద్దు చేశారు? త్రిబుల్ తలాకు ఎవరు రద్దు చేశారు? చెప్పుకాక ఇలా పాకిస్తాన్ కానీ చైనా కానీ మన దేశాన్ని చూస్తే గడగడ ఉంచుకుంటూ వణుకుతుంది. ఎందుకంటావు? ఎందుకే ఊరికే నేను నరేంద్ర మోడీకి నాలుగు వందల సీట్లు ఇస్తారనుకున్నాను. కానీ ఒక్కనికి అసంతృప్తి ఉంది తెలుసా? నీలాంటి వాళ్ళకి అసంతృప్తి ఉంది. ఎందుకంటే ఈ మతం మారినటువంటి క్రైస్తవులు ఈ దేశానికి పెనుముప్పుగా మారబోతున్నారు. దీని మీద ఒక చట్టం తేవాలని చెప్పి మొన్ననే సుప్రీంకోర్టు భారత ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారిని కూడా ఏదైనా చట్టం తీసుకొచ్చి ఈ మత మార్పిలను చట్టం తీసుకొచ్చి అరికట్టాలని చెప్పి ఈ దేశానికి పెనుముప్పుగా మారబోతుంది ఈ మత మార్పిడుల వల్ల. దీని మీద చట్టం తీసుకొచ్చి ఈ దేశాన్ని రక్షించాలని మొన్ననే సుప్రీంకోర్టు ఒక తీర్పు, ఐదుగురు సభ్యులు కలిగినటువంటి ధర్మాసనం ఒక తీర్పు ఇచ్చింది. దాని మీద ఒక చట్టం తేవాలని నరేంద్ర మోడీ గారు ఈ యొక్క ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ రానే ఈ దేశాన్ని రక్షించడానికి ఈ బలవంత మత మార్పులను అరికట్టడానికి చట్టం తేబోతున్నారు. కాబట్టి నీకు భయమవుతుంది. అందుకే నువ్వు నీలాంటి వాళ్ళే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని ఓడిపోవాలని కోరుకుంటున్నారు తెలుసా? తప్పకుండా కాక ఈ చట్టం తెస్తాము. ఈ మత మార్పిడుల చట్టాన్ని హండ్రెడ్ పర్సెంట్ మేము అమలు చేస్తాము. అందుకే నువ్వు మతం మారినావు కదా, ఫస్ట్ నీ క్యాస్ట్ సర్టిఫికెట్ రద్దు చేసుకో. రద్దు చేసుకొని మాట్లాడేదన్న మాట్లాడు. నువ్వు చట్టంలో పనిచేస్తున్నావు, పోలీస్ చట్టం కదా, ఆ చట్టంలో నువ్వు పనిచేస్తున్నావు, ఆ చట్టం ప్రకారం నీకు తెలుసు కదా. ఫస్ట్ నీ క్యాస్ట్ సర్టిఫికెట్ రద్దు చేసుకొని నీ కానిస్టేబుల్ డ్యూటీకి రిజైన్ చేసి నీ యొక్క క్యాస్ట్ సర్టిఫికెట్ ఏమని వస్తుంది అంటే బీసీఈఓ డిఓ వస్తుంది. ఆ డి ద్వారా మళ్ళీ క్యాస్ట్ సర్టిఫికెట్ మళ్ళీ డ్యూటీ సంపాదించుకొని జాబ్ చేయకాక అప్పుడు నీవు చట్టాల కోసం విలువల కోసం తెలిసిన వాడని అందరూ నమ్ముతారు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జయము భరతమాత జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. గంగ యమున గోదారి సింధు కృష్ణ కావేరీ, బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతీ నర్మద పెన్నా, పొంగి పొరలె తరంగాలు నీ మెడలో హారాలు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు, నిజముగ నువ్వు రత్న గర్భవే ఓయమ్మ నీవు జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, నాగరికత లేక నరులు పామరులై ఉన్నప్పుడు, వేదాలను వెలికి తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినావు. నిజముగ నువ్వు జగద్గురువువే ఓయమ్మ నీవు జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము భరతమాత జయము నీకు జగన్మా జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు జయము జయము భరతమాత జయము నీకు జగన్మా.